హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్ని ఛానల్కు స్వాగతం. ఈరోజైతే మా వీడియో అయితే రాగి జావ విత్ మొలకలండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఈ రాగి జావ కోసం నేనైతే మూడు స్పూన్లు రాగి పిండిని ఒక గ్లాస్ వాటర్లో వేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ వేడైన తర్వాత అందులో కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని పోసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు ఊరికే పొంగుతూ ఉంటుందండి, పొంగకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం ప్రతిరోజు ఉదయం రాగి జావను త్రాగడం వలన ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ రాగి జావలో calcium పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలకు మంచి బలాన్ని ఇస్తుంది. ఈ రాగులలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇందులో నేనైతే ఒక బెల్లం ముక్క వేసానండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే వద్దు. ఈ బెల్లం కరిగేదాకా ఉంచి తర్వాత దించుకోవాలి. ఇంతే అండి, రాగి జావ రెడీ అయ్యింది. ఇందులో మేము మొలకలు వేసుకున్నాము. ఈ జ ఈ రాగి జావలో మొలకలు సూపర్గా ఉన్నాయండి. ఈరోజు ఇదే మా బ్రేక్ఫాస్ట్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.